శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి ఒక విభిన్నమైన శివాలయం గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి 7 కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనే ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో ఒక శివాలయం ఉంది. అక్కడ ఈశ్వరుడు శివలింగంలో శివుడు తలక్రిందులుగా, అంటే తల క్రిందకి కాళ్ళు పైకి పెట్టి ధ్యాన ముద్రలో యోగ నిద్రలో ధ్యానం చేస్తూ ఉన్నట్లుగా ఈశ్వరుడు, పక్కనే పార్వతీదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నెలల పసిపిల్లవాడిని ఒళ్ళో పెట్టుకొని పాలిస్తున్నట్లుగా అమ్మవారు ఉంటారండి. దీనికి ఒక పురాణ కథ ఉంది. ఒకప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో రాక్షసుల ఎక్కువగా, అంటే రాక్షసుల బాధలు ఎక్కువగా, ప్రజలకు రాక్షసుల బాధలు ఎక్కువగా కలుగుతూ ఉండడం వలన యమధర్మరాజు ఆ రాక్షస సంహారం చేయడానికి అక్కడికి వచ్చాడని, అప్పుడు అక్కడ పార్వతీదేవి వద్దకు యమధర్మరాజు వెళ్ళి, నేను రాక్షస సంహారం చేయాలనుకుంటున్నాను, ఇలా ఇబ్బందులు కలుగుతున్నాయి, కానీ నా శక్తి సరిపోదు, నీవు యనమదుర్రు అనే గ్రామానికి వచ్చి అక్కడ కూర్చుని నీ శక్తిని నాకు కొంత ఇచ్చినట్లయితే నేను ఈ రాక్షస సంహారం చేస్తానని అడుగుతాడట. అప్పుడు అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒళ్ళో పెట్టుకుని, నువ్వు శబ్దం చేయకు, స్వామి యోగ నిద్రలో ఉన్నారు పరమేశ్వరుడు, నేను ఎప్పుడైనా స్వామి లేకుండా నేను ఒక్కదాన్నే రాను కదా అని అవసరం కాబట్టి ఆ పసిపిల్లవాడిని ఒళ్ళో పెట్టుకున్న పసిపిల్లవాడిని ఎత్తుకొని ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఒక తొట్టిలో పెట్టుకొని అలాగే తీసుకొని వచ్చి ఆ గ్రామానికి వచ్చిందని, అంటే పరాశక్తి కాబట్టి అలా చేయగలిగిందని, స్వామికి ఏమాత్రం నొప్పి తెలియకుండా తీసుకుని వచ్చి అక్కడ ఉందని చెప్తారండి. అప్పుడు అలా జరిగినప్పుడు ఆ అమ్మ ఇచ్చినటువంటి శక్తితో ఆ యమధర్మరాజు ఆ రాక్షస సంహారం చేశాడని చెప్తారండి. కానీ కొంతమంది ఈ హేతువాదులు, అన్యమతస్థులు ఇది నిజమా కాదా అనేటటువంటి ఉద్దేశంతో ఆ శివలింగం మీదకి గుర్రాల మీద వెళ్ళి ఆ శివలింగాన్ని పగలకొట్టాలని, కత్తితో పగలకొట్టాలని చూస్తారటండి. అయితే కానీ ఆ స్వామి మీద, శివలింగం మీద ఇప్పటికీ కూడా ఆ కత్తి ఘాటు ఉంటుందట. కానీ వారు అక్కడికి వెళ్ళగానే ఎటు నుండి వచ్చాయో తెలియదండి, కొన్ని బండరాళ్ళు వచ్చి వారి మీద పడి వారందరూ చనిపోయారని చెప్తారండి. అంతేకాకుండా అక్కడ పార్వతీదేవి ఒక పుష్కరిణిని సృష్టించిందటండి. ఇప్పటికీ కూడా స్వామికి అమ్మకు నైవేద్యం పెట్టడానికి ఆ పుష్కరిణిలో నీళ్లతో వండితేనే బియ్యం అన్నంగా ఉడుకుతుందటండి. ఇంకా వేరే ఏ నీటితో వండినా కూడా ఏ రకంగా వండినా అన్నం ఉడకదటండి. అంత ప్రాధాన్యత కలిగి ఉందట. అంతేకాకుండా యమధర్మరాజు చేత, అంటే యమధర్మరాజు అంటే ప్రాణాలు తీస్తాడనే చెప్తారు, కానీ ఈశ్వరుడు అక్కడ అంటే రాక్షస సంహారం కోసం ఆయన చేశారు కాబట్టి అమ్మ అంశతో, అంటే అమ్మ యొక్క దయతో రాక్షస సంహారం చేశారు కాబట్టి ఈశ్వరుడు అక్కడ ఒక వరం ఇచ్చారటండి. ఎవరైతే ఈ క్షేత్రానికి వచ్చి స్వామిని అమ్మని దర్శించుకుంటారో వారికి ఆఖరిలో అంటే చనిపోబోయేటప్పుడు యమయాతనలు ఉండవని, అంతేకాకుండా అపమృత్యు దోషాలు గండాలు తగ్గిపోతాయని, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ అక్కడ అమ్మను స్వామిని దర్శిస్తే తగ్గిపోతాయని కూడా వరం ఇచ్చారటండి. అందువలనే ఈ విధంగా మనం వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకున్నట్లయితే చాలా మంచి కలుగుతుందండి, మంచి జరుగుతుంది. ఇట్లా మన హిందూ ధర్మంలో ఎన్నో పురాతనమైనటువంటి గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయండి. అక్కడ భగవంతుడే స్వయంగా ఆవిర్భవించాడు కాబట్టి చాలా శక్తివంతంగా ఉంటుంది. ఒకే పీఠం మీద ఈశ్వరుడు ధ్యాన ముద్రలో ఉంటాడు, పక్కన అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒళ్ళో పెట్టుకొని పాలిస్తున్నట్లుగా ఉంటుంది. ఇప్పటికీ కూడా ఆ విగ్రహాన్ని మనం చూడవచ్చండి. అంటే కవచం తొడిగి ఉంటారు. మనం పూజారి గారిని అడిగినట్లయితే ఆ కవచాన్ని తొలగించి మనకి స్వామిని అమ్మని కూడా చూపిస్తారని చెప్తారండి. సర్వే జన సుఖినో భవంతు.